హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే అలచంత వడలండి, bobbarla వడలు. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. రెండు రకాల అలచంతల్ని వేసి నేను చేస్తున్నాను ఇక్కడ. పిల్లలు ఇంటికి వచ్చాక సాయంత్రం పూట చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వాటి కోసం నేను ఇక్కడ ఏం తీసుకున్నానంటే చిన్న bobbarlu అండి, ఇవి చిన్నవి అలచంతలు. వాటిని నేను ఒక కప్పు తీసుకున్నాను. అలాగే వీటిని శుభ్రంగా కడిగి 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి కూడా చూడండి, ఇవి పెద్ద అలచంతలు, పెద్ద bobbarlu అంటారు. వీటిని కూడా ఒక కప్పు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా శుభ్రంగా బాగా 2-3 సార్లు కడిగి వాటర్ వేసి నానపెట్టుకోవాలి. చూడండి, వీటిని ఇలా నానపెట్టుకున్న వీటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తటి పిండిలాగా రుబ్బుకోవాలి. మనం మినప్పిండి రుబ్బుకుంటాం కదా, అలా రుబ్బుకోవాలి. ఇక్కడ నేనైతే గ్రైండర్లో వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అంతా మిస్ అయ్యిందండి. తర్వాత గ్రైండర్లో వేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను ఆ పిండినంతా. ఇందులో నేను అల్లం తురుము, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర, టేస్ట్కు తగినంత సాల్ట్, అలాగే మీరు వంట సోడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇక్కడ వంట సోడా వేయలేదు. సో వీటన్నిటిని మనము బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసిపోయేలాగా. వీటన్నిటిని మొత్తము అటు ఇటు తిప్పుతూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు అనేది స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా పిండిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లో ఇలా వాటర్ తీసుకొని గారెల పిండి అనేది ఇలా చేతితోకి తీసుకొని చిన్న హోల్ పెట్టి గారెలు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత చూడండి, నేను చేత్తోనే చేస్తున్నాను. ఇలా కొంచెం పిండి తీసుకొని చేత్తో చేసుకొని ఇలా హోల్ పెట్టి ఆయిల్లో వేయాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడవ్వనివ్వకండి, త్వరగా వేడి అవ్వనివ్వకండి. ఎక్కువగా వేడి అవుతే త్వరగా మాడిపోతాయి. ఇలా అన్నిటినీ కూడా చేత్తో కానీ, మీకు చేత్తో చేయడం రాకపోతే గరిటెతో కానీ తీసుకొని వేయండి. ఇంకొకటి, ఇలా అరచేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకొని గారెల్లాగా వాటిని చేత్తో తీసి ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ విధంగా కూడా రాకపోతే ఒక గరిటె తీసుకొని గరిటెని రివర్స్లో తిప్పేసి దానిపైన ఆయిల్ అప్లై చేసుకుంటూ కానీ వాటర్ అప్లై చేసి కానీ గారెల్లాగా చేసుకోవచ్చు.
ఇవి రాయలసీమలో చాలా ఎక్కువగా చేస్తారండి. మా ఊరు సైడు కర్నూలు, నంద్యాల ఇక్కడ చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఆయిల్లో రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా ఆయిల్ నుంచి, ఆ బబుల్స్ అన్నీ పూర్తిగా పోయేదాకా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, చిన్న చిన్నగా బబుల్స్ అన్నీ తగ్గాయి. ఇలా బాగా వేగిన తర్వాత స్ట్రెయినర్ తోటి తీసుకొని ఒక హాట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. అలాగే హాట్ బాక్స్కి మూత అనేది నిండుగా పెట్టకండి, ఎందుకంటే ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. మూత పెట్టేస్తే మొత్తంకి మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత సెకండ్ బ్యాచ్ వేసుకుందాము. ఇలాగే మీ దగ్గర పిండి ఉంటే ఎన్ని బ్యాచ్లకి సరిపడితే అన్ని బ్యాచ్లుగా వేసుకోండి. అలాగే తక్కువగా వేసుకోండి. ఆయిల్లో పట్టే అన్ని మాత్రమే, ఎక్కువగా వేస్తే బాగా వేగవు, మాడిపోతాయి. అలాగే లోపల దాకా కూడా వేగవు. మీరు తీసుకునే కడాయిని బట్టి, మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి ఎన్ని గారెలు అయితే పడతాయో అన్నిటి మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. నేను ఇక్కడ వీటన్నిటిని తీసేసి మళ్ళీ హాట్ బాక్స్లో వేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక 5 పచ్చిమిరపకాయలని తీసుకున్నానండి. గారెల్లో పచ్చిమిరపకాయలు అనేవి ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. వాటర్ ఏం లేకుండా నీట్గా తుడుచుకొని పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అటు ఇటు. అలాగే వీటి ముందర తుంచేసుకొని తీసుకోండి, లేదంటే చిడతాయి. చూడండి, ఇలా వేపుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ అనేది చల్లుకొని మొత్తంకి కలిపేసుకొని ఇప్పుడు ఒక మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇలా మూత పెట్టడం ఏంటంటే ఆయిల్లో వేపాము కదండి, సాల్ట్ వేసాము, ఆ సాల్ట్ అనేది వీటికి బాగా పడుతుంది. ఇక అంతేనండి. చూడండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా రాయలసీమ స్టైల్ అలచంద వడలు రెడీ అయిపోయాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒకసారి ఇలా చేసి పెట్టండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye bye. Thank you all.